Kharif సాగులో నిమగ్నమై ఉన్నారు రైతులు. ఇలాంటి తరుణంలో పంటలను పురుగులు, తెగుళ్ల నుంచి కాపాడుకోవాలంటే విత్తే ముందు సరైన పద్ధతిలో భూమిని సిద్ధం చేసుకోవాలి. అలాగే విత్తనాన్ని శుద్ధి చేసి వాడుకోవాలి. అంతేకాదు, మెరుగైన కలుపు యాజమాన్యం చేపట్టాలి. ఏ కొంచెం అశ్రద్ధ చేసినా పంటలో రకరకాల ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే రైతులు దుక్కులు చేసే సమయంలో ఎటువంటి మెలకువలు పాటించాలి, నేల ద్వారా ఎటువంటి తెగుళ్లు పంటలకు వస్తాయి, వాటి నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టాలో వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ అబ్దుల్ సలాం గారి సూచనలు తెలుసుకుందాం.
విజయనగరం జిల్లా రైతాంగానికి నమస్కారం అండి. నేను ఇక్కడ వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో తెగుళ్ళ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనకి తెగుళ్ళ విషయంలో అంటే మనము ముఖ్యంగా చూసుకుంటే మన ఇక్కడ వచ్చేసరికి విజయనగరము ఇటు పక్క ఈ జిల్లాలో చూసుకున్నట్టయితే మనకు వచ్చేసరికి వరి, మొక్కజొన్న మరియు రాగి, కొర్రలు, గ్రౌండ్ నట్ అంటే వేరుశెనగ, ఇటువంటి వేరుశెనగ ఈ క్రాప్స్ మనకి ఎక్కువగా గ్రో చేస్తూ ఉంటాం, ఎక్కువ పడుతూ ఉంటాయి. వీటిలో ఏంటంటే మనము ఇప్పుడు చూసుకుంటే నేల ద్వారా వచ్చే తెగుళ్ళు ఏంటో అని చూసుకుంటే ఫస్ట్ మనకి పాము పొడ తెగులు అని చెప్పుకుంటాం. పాము పొడ తెగులు వచ్చేసరికి మనకి రైజెక్టోనియా సొలాని అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. ఆ శిలీంధ్రం వచ్చేసి ఒక్క వరిలోనే కాదు, రాగి అవ్వచ్చు, ప్లస్ మొక్కజొన్న అవ్వచ్చు, అపరాలు అవ్వచ్చు, పోతే శనగలు అవ్వచ్చు, వేరుశెనగ అవ్వచ్చు. సో దీనికి హోస్ట్ రేంజ్ అంటే దీనికి ఏ క్రాప్తో సంబంధం లేదండి. ఆల్మోస్ట్ 100 నుంచి 120 క్రాప్స్ వరకు ఇది ఇన్ఫెక్ట్ చేస్తుంది, అన్నిటికీ ఆశిస్తుంది. కాబట్టి దీని గురించి మనం జాగ్రత్త పడాలి. అది కాకుండా మనకి భూమిలో బతికే వేరే చూసుకుంటే శనగల్లో వచ్చే మనకి వేరుశనగలో వచ్చేలకి మొదలు కుళ్ళు ప్లస్ వేరు కుళ్ళు, కాండం కుళ్ళు తెగుళ్ళు, ఇట్లాంటివి మూడు ఉన్నాయి అన్నట్టు. ఈ మూడు ఏంటంటే వీటి శిలీంధ్రాలు మొత్తము మనకి భూమిలోనే బతుకుతూ ఉంటాయి. కాండం కుళ్ళు తీసుకుంటే మనకి స్క్లెరోషియం రాల్స్ అనే ప్యాథజన్ వల్ల వస్తుంది ఫంగస్, అది కూడా ఒక శిలీంధ్రమే. దాని తర్వాత మొదల కుళ్ళు తీసుకుంటే అది కూడా రైజెక్టోనియా బటాటికోలా అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. సో ఈ రెండు కూడా మనకి భూమిలోనే బతుకుతూ ఉంటాయి. మన రాగిలో తీసుకుంటే మనకి అగ్గి తెగులు అనేది విపరీతంగా వస్తుంది. ఈ అగ్గి తెగులు రావడం వల్ల ఏంటంటే మనకి 70 నుంచి 80% వరకు ఈల్డ్ లాసెస్, అంటే మనం దిగుబడి ఆల్మోస్ట్ 80% వరకు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది. దానికి ఎటువంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కానీ మనం ఫాలో అవ్వకపోతే, ఎటువంటి మందుకు చల్లడం కానీ అటువంటి చేయకపోతే, అజాగ్రత్తగా ఉంటే ఆల్మోస్ట్ మనం 10 క్వింటాలు తీసే చోట మనం 8 క్వింటాల వరకు కోల్పోయే పరిస్థితి కూడా ఉండొచ్చు. సో దీని శిలీంధ్రం ఏంటంటే పైరిక్లేరియా వరైజా అనేది. ఈ పైరిక్లేరియా వరైజా కూడా ఎక్కడ బతుకుతుంది అంటే ఇప్పుడు సీజన్ లేదు, ఇప్పుడు పంట లేదు, కానీ పంట వేసే టైంకి అది వచ్చేస్తుంది. ఎక్కడ బతుకుతుంది అంటే అది బతకడానికి వీడ్స్ ఉన్నాయి, పక్కన ఉన్న కలుపు మొక్కల మీద అన్నిటి మీద అది బతుకుతూ ఉంటుంది. సో ఈ బ్యాక్గ్రౌండ్లో మనకి ఈ 5-6 డిసీజెస్ మనకి భూమిలో మనకి పంట లేనప్పుడు ఎక్కడ బతుకుతున్నాయంటే మనకి భూమి ఒకటి, దాని పక్కన ఉన్న కలుపు మొక్కలే. సో ఇవి ఎలా బతుకుతాయి? పైరిక్లేరియా వచ్చేసి వీడ్స్ మీద బతుకుతుంది. రైజెక్టోనియా కానీ స్క్లెరోషియం కానీ ఇవన్నీ ఏంటంటే మనకి స్క్లెరోషియల్ బాడీస్ అంటాం. స్క్లెరోషియల్ బాడీస్ అంటే శిలీంద్ర బీజాలు. ఇవి నల్లటివి కానీ లేకపోతే తెల్లగా ఉండేసి ఆవగింజ సైజులో ఉండేసి భూమిలో బతుకుతూ ఉంటాయి. ఎన్ని రోజులు బతుకుతాయండి అంటే అది ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఒకసారి ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అది మినిమం 2 నుంచి 3 సంవత్సరాల వరకు బతికే ఉంటుంది. సో పంట లేదు కదా ఈసారి రాదు అంటే కుదరదు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ పంట వేసినప్పుడు మళ్ళీ ఆ పంటను ఆశించి సేమ్ డిసీజ్ కాజ్ చేస్తుంది.
సో ఈ రైజెక్టోనియా సోలాని ఒకటి మనకి డేంజరస్ అండి. ఇక్కడ వరి మీద వస్తుంది, మొక్కజొన్న మీద వస్తుంది, రాగి మీద వస్తుంది. సో వీటిని ఎట్లా గుర్తుపడతాం, దీని సిమ్టమాలజీ ఏంటి, ఎట్లా గుర్తుపడతాం అంటే మనకి కాండం దగ్గర పాము పొడ తెగులు అంటాం. అంటే ప్యాచెస్, బ్రౌన్ కలర్ గోధుమ రంగు ప్యాచెస్ ఒకటి వస్తుంది, దాని మీద ఇంకొకటి, దాని మీద ఇంకొకటి, ఇట్లా మొత్తం కింద నుంచి పై వరకు పాక్కుంటూ వెళ్తుంది. ఇట్లా పాక్కుంటూ వెళ్ళినప్పుడు ఏంటంటే గడ్డి జాతి మొక్కలు కాబట్టి మొత్తం గడ్డి మొత్తం ఎండిపోయి మనకి ఎటువంటి దిగుబడి రాదు, మొక్కలన్నీ కింద పడి వాలిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఖరీఫ్లో వరితో పాటు ఇతర పంటలు వేస్తారు రైతులు. అయితే మెట్ట ప్రాంతంలో ఎటువంటి పంటలు పండించాలి, వాటికి సహజంగా వస్తున్న తెగుళ్లు ఏమిటి, వాటిని నివారణ చేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో శాస్త్రవేత్త డాక్టర్ అబ్దుల్ సలాం గారి సలహాలు చూద్దాం.
వేసవిలో ఇప్పుడు టెంపరేచర్స్ చూసుకుంటే బయట టెంపరేచర్ మనకి 38, 30, 39 వరకు వెళ్తుంది. అట్లనే మనకి సాయిల్ టెంపరేచర్, దీన్ని మనము రైతన్నలు బాగా ఉపయోగించుకోవాలి. సాయిల్ టెంపరేచర్ వచ్చేసి మనకి 40 దాకా టచ్ అవుతుందండి. ఈ సాయిల్ టెంపరేచర్ గురించి ఎందుకు చెప్పుకోవాలంటే ఇప్పుడు పర్ సపోజ్ మనమే తీసుకున్నాము, మనకి ఎంతవరకు టెంపరేచర్ మనం కంఫర్టబుల్గా ఎంత ఉంటాము, 24 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు ఉన్నప్పుడు మనం ప్రశాంతంగానే ఉంటాం. అదే 35, 40 అట్లా వెళ్ళింది అనుకోండి, మనకి చెమట పడుతుంది, మనం సఫోకేషన్ ఫీల్ అవుతాం, ఏసీనో లేకపోతే ఫ్యాన్ కావాలని వెళ్ళిపోతాం. అట్లనే టెంపరేచర్ కిందకి వెళ్ళింది అనుకోండి, 20 కిందకి వెళ్ళింది అనుకోండి, మనం స్వెటర్లు వేసుకోవడము, దుప్పట్లు కప్పుకోవడం చేసుకుంటాం. సో మన టెంపరేచర్ అనేది మనకి కార్డినల్ టెంపరేచర్ ఈ రేంజ్ ఉంటుంది, ఆ రేంజ్లోనే మనం కంఫర్టబుల్గా బతుకుతాం. అలానే ఫంగస్ కూడా ఈ శిలీంధ్రాలకు కూడా ఏంటంటే ఆ కార్డినల్ రేంజ్ అనేది ఉంటుంది. ఆ రేంజ్ దాటినప్పుడు అవి కూడా బతకలేవు. సో ఈ టెంపరేచర్స్ మామూలుగా న్యాచురల్గానే 40 టచ్ అవుతుంది సాయిల్ టెంపరేచర్ కాబట్టి రైతన్నలు చేయగలిగింది. వేసవిలో లోతు దుక్కులని పదే పదే చెప్తా ఉంటారు, డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు, శాస్త్రవేత్తలు చెప్తారు, వేసవిలో లోతు దుక్కులు. దీని వెనక ఉన్న లాజిక్ ఏంది అంటే ఇదే, 40 డిగ్రీల వరకు టెంపరేచర్ రైజ్ అవుతుంది, 40 కంటే ఎక్కువ సాయిల్ టెంపరేచర్ రైజ్ అవుతుంది. సో ఫస్ట్ 10 నుంచి 15 సెంటీమీటర్ల భూమిని పైకి కిందకి కదల్చాలి. అది ఎట్లా కదులుస్తామంటే మనం ప్లవింగ్కి వెళ్తాం, అంటే లోతు దుక్కులు చేస్తాం. లోతు దుక్కులు 2 నుంచి 3 సార్లు చేయడం వల్ల మట్టి పైకి కిందకి అయ్యి అక్కడున్న లోపల ఉన్న శిలీంద్ర బీజాలు, స్క్లెరోషియల్ బాడీస్ అని చెప్పాను కదండి, ఆ శిలీంద్ర బీజాలన్నీ చచ్చిపోవడం జరుగుతుంది. దీని తర్వాత ఇట్లా చచ్చిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్లో మళ్ళీ సీజన్లో మీరు వేసిన తర్వాత ఏదైనా డిసీజ్ వస్తే అప్పుడు మేనేజ్మెంట్ ప్రాక్టీస్కి వెళ్ళొచ్చు. అది స్క్లెరోషియం కానివ్వండి, లేకపోతే రైజెక్టోనియా కానివ్వండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఈ పైరిక్లేరియా అని చెప్పుకున్నాం కదా, అగ్గి తెగులు. ఈ అగ్గి తెగులు వచ్చేసి మనకి వీడ్స్ మీద బతుకుతూ ఉంటుంది, కలుపు మొక్కలు. సో మనకు పంట పొలాల్లో పంట చుట్టుపక్కల ఎటువంటి కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. సో కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలంటే అది కూడా అది మనము ప్లవింగ్ చేసినప్పుడు ఏంటంటే ఈ కలుపు మొక్కలు మొత్తం లోపలికి వెళ్ళడం వల్ల ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ అవుతుంది. సో దాని నెక్స్ట్ సీజన్లో మనకి న్యూట్రియంట్స్ ఎక్కువ అవైలబిలిటీ అనేది ఉంటుంది. సో చేసిన తర్వాత సిమ్టమ్స్ వస్తాయి, మనం వ్యాధి కానీ చూసినప్పుడు దాన్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి. సో మా పరిశోధనా స్థానం వచ్చేసి మెయిన్ పరిశోధనా స్థానంలో మనం మిల్లెట్స్ గురించి మాట్లాడతాము. సో మిల్లెట్స్ అంటే మనకి రాగి ఇక్కడ మెయిన్, ఈ విజయనగరం ఈ డిస్ట్రిక్ట్స్లో. సో రాగిలో కానీ ఇటువంటి బ్యాండెడ్ బ్లైట్ అంటామండి, ఈ పాము పొడ తెగులని ఇంగ్లీష్లో బ్యాండెడ్ బ్లైట్ అంటాము. దీన్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలనేది కూడా ఒక రెండు మాటలు మాట్లాడుకుందాం. దీన్ని ఫస్ట్ మనం లోతుక్కులు చేసుకోవాలి. నెక్స్ట్ దానికి ఆల్రెడీ మన రైజెక్టోనియా సోలాని అక్కడ ఉంది కాబట్టి దానికి అగెనెస్ట్గా వేరే ఆర్గానిజమ్స్ ఏమైనా పెట్టగలమా అంటే ఇప్పుడు ట్రైకోడర్మా విరిడి అనేది మనకి ట్రైకోడర్మా హార్జియానం, ట్రైకోడర్మా విరిడి అనేవి జీవ సంబంధమైన ఆర్గానిజమ్స్. ఇవి ఫర్ సపోజ్ మన లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే ఇప్పుడు దొంగలు ఉన్నారు, పోలీసులు ఉన్నారని మనం మాట్లాడుకుంటాం. సో ఎవరైనా వస్తారని మనం కాపలా పెడతాం కదా. అలానే ఇప్పుడు రైజోక్టోనియా ఉన్నప్పుడు రైజోక్టోనియాకి ఎగనెస్ట్గా మనం ఏదైనా ఆర్గానిజంని కాపలా పెట్టచ్చా అని చూసుకున్నప్పుడు ఇటువంటి జీవ సంబంధమైన ఫంగస్లు, శిలీంధ్రాలు, ఇవి ట్రైకోడర్మా విరిడి, వీటిని ఐసోలేట్ చేసి సైంటిస్టులు వృద్ధిపరుచున్నారు. అవి మనకి డిపార్ట్మెంట్లో దొరుకుతాయి. 200 గ్రాముల ప్యాకెట్ దొరుకుతుంది. ఆ 200 గ్రాముల ప్యాకెట్ మనకి 80 రూపాయలు 100 రూపాయలకు దొరుకుతుంది. సో ఆ 200 గ్రాముల ప్యాకెట్ని మనం తీసుకొచ్చి ఒక 100 కేజీల బాగా చివికిన పశువుల ఎఫ్ఐఎం అంటాం. ఆ ఎఫ్ఐఎం మీద మనం దాన్ని వృద్ధిపరచడం అంటే దాంట్లో 200 గ్రామ్స్ మనం కలిపేసి నీళ్లు చల్లేసి దాన్ని పైకి కిందకి కలిపేసిన తర్వాత ప్రతి 2 రోజులకు ఒకసారి నీళ్లు చల్లుతూ ఉంటాం. సో 15 రోజుల్లో ఏమవుతుందంటే దాని మీద ఫంగస్ పూర్తిగా పెరుగుతుంది. అటువంటి 100 కేజీల ఎఫ్ఐఎంని తీసుకెళ్ళి మనం నేలలో కలుపుతాం. సో ఇట్లా కలపడం వల్ల ఏమవుతుందంటే ట్రైకోడర్మా అనేది ఆల్రెడీ అక్కడ కాపలాగా ఉంటుంది. సో ఇక్కడ ఈ ఎఫ్ఐఎం ఎందుకు వాడుతున్నామంటే ఆ ట్రైకోడర్మా బతకడానికి దానికి సెల్యులోజ్ అవసరం. ఆ సెల్యులోజ్ అనేది మనకి ఈ ఎఫ్ఐఎం నుండి వస్తుందన్నమాట. సో ఒకటి లోతు దుక్కులు, నెక్స్ట్ ట్రైకోడర్మా కలపడం. దీని తర్వాత విత్తనం వేసేటప్పుడు ఏంటంటే విత్తన శుద్ధి అనేది కంపల్సరీ చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకుంటే కొన్ని ఒక 30 రోజుల వరకు ఇటువంటి ఏమి రాకుండా అది ప్రొటెక్షన్ ఇస్తుంది. దీని తర్వాత కూడా ఇంకా మనకు వస్తే అప్పుడు మనము శిలీంద్ర నాశనులు అంటే కెమికల్స్ ఫంగిసైడ్స్ వాడడానికి వెళ్తాం. సో మనకు పాపులర్ ఫంగిసైడ్స్ వచ్చేసి రైజెక్టోనియాకి హెగ్జాకోనజోల్ వాడతామండి, లేకపోతే షీత్మార్ వ్యాలిడామైసిన్ అంటాము. హెగ్జాకోనజోల్ కానీ వ్యాలిడామైసిన్ కానీ మనం 2 ml per litre recommend చేస్తాము. నెక్స్ట్ ప్రాపికోనజోల్ టిల్టన్ దొరుకుతుంది మార్కెట్లో, అది కూడా 1 ml per litre recommend చేస్తాం. ఈ విజయనగరం ఈ చుట్టుపక్కల రైతులు ఈ మధ్యలో లాస్ట్ సీజన్లో మేము చూసింది ఏంటంటే మీకు అస్టిలాజినాడియా వైరన్స్ అనే శిలీంధ్రం వల్ల వరిలో మానిపండు తెగులు అనేది ఒకటి విపరీతంగా వస్తుంది. ఈ మానిపండు తెగులుని ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే అది ఎక్కడ బతుకుతుందంటే అది కూడా సాయిలోనే బతుకుతుంది. సో ఇందాక చెప్పుకున్నటువంటి వేసవి లోతు దుక్కులు కూడా దీనికి చేయాల్సిందే. దీని తర్వాత మానిపండు తెగులు మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత వస్తుంది. సో ఆ టైంలో దాన్ని కంట్రోల్ చేయడానికి పాత సీజన్లో చెప్పినట్టే సేమ్ ప్రాపికోనజోల్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. 1 ml per litre మనం రికమెండ్ చేసినప్పుడు దాన్ని ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయొచ్చు. కానీ ఎప్పుడు చల్లాలి అంటే మాత్రం అది మనకి పొట్ట దశలో మాత్రమే చల్లాలి. ముందు ఎప్పుడో లీఫ్ టిల్లరింగ్ స్టేజ్లో చేసుకుంటే కుదరదండి. అది మాత్రము మనకి పొట్ట దశలో చల్లాలి. దాని తర్వాత మళ్ళీ 15 రోజులకి ఇంకోసారి స్ప్రే చేసినప్పుడు మానిపండు తెగుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు.
ఖరీఫ్ సీజన్లో అత్యధికంగా రైతులు వరి సాగు చేస్తుంటారు. అయితే వరి సాగుకు ఎలాంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలి, రైతులే స్వయంగా విత్తనాలను ఎలా అభివృద్ధి పరచుకోవాలి, దీంతో పాటు నారుమడిని ఎలా సిద్ధం చేసుకోవాలి, నారుమడిలో కలుపు నివారణకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేస్తున్నారు ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏరువాక కేంద్రం మరియు వ్యవసాయ పరిశోధనా కేంద్రం విజయనగరంకు చెందిన ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ కె తేజేశ్వరరావు గారు. ఆ వివరాలు మీకోసం.
వరి వ్యవసాయంలో రైతాంగం ప్రాథమికంగా రకం ఎలా చూసుకోవాలి, రకం ఏ రకంగా మనం చూసుకొని ముందుకెళ్ళాలని చూసుకుంటే గాన రకం అనేది ముఖ్యంగా తొలకరలో చేస్తున్నాం కాబట్టి తొలకర పంటలో రకం చాలా దృఢమైన కాండం ఉండడం మనం ప్రాథమికంగా చూసుకొని ఎక్కువ పిలకలు వచ్చి దృఢమైన కాండం ఉండి ఏదైతే ప్రధాన తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తట్టుకునే గుణం ఉండి మధ్యస్థ ఎవరైతే వరి తర్వాత అపరాలు చేసే ప్రాంతాల్లో మధ్యస్థ రకాలు, లేదు ఒక పంటగానే పంట పెట్టుకుంటాం అనుకుంటే మనకి దీర్ఘకాలిక వరి రకాలని వేసుకోవడం అనేది పరిపాటిగా జరుగుతుందండి. ఈ పరిపాటితో భాగంగా ఇప్పటికే రైతాంగం రకాల గురించి మన విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన రకాలని చాలా వరకు రైతాంగం వరకు చేరే. ఈ చేరిన వాటిలో ఈ దీర్ఘకాలిక రకాలు పార్వతీపురం మన్యం జిల్లా దీర్ఘకాలిక రకాల్లో ఏదైతే మనం రాగోలు 2537 శ్రీకాకుళం సన్నాలు చెప్తున్నాం. అదేవిధంగా మారిడేరుకు సంబంధించి 1064, 1061 అని మనకి అమరా ఇంద్ర అనే రకాలని రైతాంగం చేరువ అయ్యాయి. వాటితో పాటు ఇతర మధ్యస్థ రకాలు ఎక్కడైతే కొన్ని గజపతి నగరం కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల కొత్త వలస, చీపురుపల్లి, విజయనగరం ఈ డివిజన్లో మధ్యస్థ రకాల రైతాంగం అడుగుతున్నారు కాబట్టి మధ్యస్థ రకాల్లో మంచి రకాలుగా చెప్పుకునేట్లో మనకి మార్టేరు నుంచి MTU 1210 Sujatha, అదేవిధంగా మార్టేరు MTU 1224 Marteru Samba అనే రకంతో పాటు రైతాంగం ఏదైతే శ్రీధృతి రకాన్ని MTU 1121 రకాన్ని ఎక్కువ మొత్తంలో ఏదైతే ఈ ప్రొక్యూర్మెంట్కి చేసుకొని చేయడం అనేది జరుగుతుంది. ఇవి 130-140 రోజుల కాలంలో రైతాంగానికి మంచి దిగుబడినిచ్చి తక్కువ కాలంలోనే ఏదైతే రెండవ పంటగా వేయాల్సిన అపరాలను వేసుకోవడానికి అవకాశం ఉండేటట్టు పంటల సరళి కొనసాగుతుంది. కాబట్టి ఈ రకాల మీద దృష్టి పెడుతూ ఇతర రకాలు ఈ మధ్య కాలంలో ఏవైతే ఉన్నాయో MTU 1212 అనే రకం కూడా మార్టేరు నుంచి వచ్చింది. అదేవిధంగా మార్టేరు రైస్ అనేది 1318 అనేది ఏదైతే ప్రాంతాల్లో రైతాంగం ఈ స్వర్ణకి అలవాటు పడిపోయారో స్వర్ణకి ప్రత్యామ్నాయ రకంగా ఈ మార్టేరు రైసు 1318 అనే రకాన్ని కూడా రైతులకు అందుబాటులోకి మనం వివిధ పరిశోధనా స్థానాల్లోనూ, అదేవిధంగా కాలేజీలోనూ, అదేవిధంగా ఏరువాక కృషి విజ్ఞాన కేంద్రాల్లో విత్తనం తయారు చేసి రైతాంగానికి ఈ జిల్లాల్లో ఇవ్వడం జరిగింది. అందువల్ల దానిని రైతాంగం చేసుకోవాల్సింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో బాపట్ల పరిశోధనా స్థానం నుంచి కూడా ఏదైతే సాంబా మసూరు వేసుకునే రైతాంగం ఎక్కువగా పురుగులు తెగుళ్ళు సమస్య చూడడం జరిగింది. ఆ సాంబా మసూరికి ప్రత్యామ్నాయ రకాలు అదే పరిశోధనా స్థానం బాపట్ల పరిశోధనా స్థానం నుంచి కూడా ఏదైతే ఈ తేజ అనే రకం, అదేవిధంగా ఇతర ఈ సాంబా మసూరు రకాలు మనకు రావడం జరిగింది. వాటిలో మన జిల్లాలో ఈ భావపూర్ సన్నాలని, అదేవిధంగా ఈ బాపట్ల మసూరిని, ఈ తేజాని వీటన్నిటిని మన ఏరువా కేంద్రం ద్వారా రైతుల పొలాల్లో భాగస్వామ్యంగా పరిశీలించడం, అదేవిధంగా ప్రథమ శ్రేణి ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో ఈ BPT 5204 Samba మసూరుకు ధీటుగా ఈ రకాలు ఉన్నాయని తెలిసింది కాబట్టి వీటిని కూడా మనం రైతాంగం అవసరం ఉన్నంత వరకు కొంత ప్రాంతంలో విత్తన మార్పు, అదేవిధంగా విత్తనం రకం మార్పు చేస్తే ప్రయోజనకరంగా ఉంటుందనేది మన భావం. అలా కాకుండా ఏదైతే రైతు ఎంతసేపు పచ్చి బియ్యంకి మనం ఈ వరిని చేస్తాం. కాబట్టి పచ్చి బియ్యంకి అదేవిధంగా ఏదైతే మనం చెప్పిన గుణాలు ఏవైతే మనం చూసుకొని చాలా వరకు రైతాంగం ఈ రకం అధిక దిగుబడిచ్చే వరి రకాన్ని సెలెక్ట్ చేసుకోవడంలో ఈ సీజన్లో జూన్లో మొదలు పెట్టుకొని మనకుండే ఇతర ఏవైతే ప్రధాన అవరోధకాలు ఏవైతే ఉన్నాయో, ఋతుపవన ఆధారిత ఎక్కువ వర్షాలు రావడం, తద్వారా ముంపుకి గురవడం ఒక ప్రధాన అవరోధం. అలాగే అదేవిధంగా ముంపు గురవడంతో పాటు కొన్ని చౌడు ప్రాంతాలు, కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఏజెన్సీ నేలలు, ఆమ్ల నేలలు, ఇతర ప్రాంతాల్లో కొంచెం ఏదైతే కాలువలు పారిందో అక్కడక్కడ కొంచెం భూమిలో చౌడు చూడడం జరిగింది. ఈ వాటిని ఈ ప్రధాన అవరోధాలు వరిలో ఉన్నాయి కాబట్టి ముంపును తట్టుకునే రకాల గురించి కూడా మనకు అవగాహన ఉండాలి. అదేవిధంగా చౌడు ప్రాంతాల్లో వేసుకున్న ప్రత్యేక రకాల గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వీటిలో ఈ ముంపును తట్టుకునే రకాలను మనం ప్రధానంగా ఏమైతే చెప్తున్నామంటే మార్టేరు నుంచి ఈ మధ్యకాలంలో ఒకటి మనం ఒక ప్రత్యేక రకం తీసుకొచ్చాం, 1262 అని మార్టేరు మషూర్ అని తీసుకొచ్చాం. ఇది 2 వారాల వరకు మనకు ముంపును తట్టుకునే రకం అని ప్రధానంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఈ ఇంద్ర అమరా చెప్తూ మనకి మచిలీపట్నంలో ఉండే ప్రత్యేక వ్యవసాయ పరిశోధనా స్థానంలో ఈ ముంపును తట్టుకునే రకాలు ఏవైతే ఉన్నాయో పాండురంగని ఎంసీఎం ఒక 100, ఎంసీఎం 1 అని 100 అని ముంపును తట్టుకునే రకం పాండురంగ, అదేవిధంగా ఎంసీఎం 103 అనే రకాలను కూడా విడుదల చేయడం జరిగింది. తద్వారా ముంపు ప్రాంతాల్లో రైతాంగం ఈ రకాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం. అదేవిధంగా ఈ చౌడు ప్రాంతాల్లో, చౌడుని తట్టుకునే ప్రాంతాల్లో కూడా ఏదైతే మనం చేసే యాజమాన్యంలో కొంచెం ఈ వేసవిలో మనం చేయాల్సిన యాజమాన్యంలో కానీ లేకపోతే పంటలు వేసేటప్పుడు ఒక 25% ఎక్కువ మనం ఈ పోషకాలను అందించడం ద్వారా చౌడు ప్రాంతాల్లో చేయడం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ముందస్తు ఇప్పుడు జూన్ జూలైలో చౌడు ప్రాంతాల్లో ముఖ్యంగా వేసే పచ్చిరొట్ట ఎరువు జీలుగును వేసి చౌడు ప్రాంతాలను పునరుద్ధరించుకోవడానికి చాలా అవకాశం ఉంది. కంపల్సరీగా పచ్చి రొట్ట ఎరువులైన వాటిని ఈ జీలుగుని జనువుని రైతాంగం చేయాల్సిన అవసరం వరికి ముందుగా చేస్తే ప్రత్యేకమైన భూమి తయారీ, తద్వారా సారవంతత ఫలదత్త అయిన భూమి వరికి మనం చేకూర్చిన వాళ్ళం అవుతాం. విత్తన మొలక శాతం 80% దాని మీద ఏదైతే బస్తా మీద రాసి ఉన్నదో దాన్ని చూసి సెలెక్ట్ చేసుకుంటూ రైతు తన స్థాయిలో కూడా మొలక శాతాన్ని తను పరిశీలించుకోవడానికి అవకాశం ఉండే ఏదైతే ఈ మొలక పరీక్ష ఏదైతే మనం దాన్ని పేపర్ టవల్ మెథడ్ అంటాం, ఏదైతే ఒక మంచి గట్టి పేపర్ మనం తీసుకొని ఆ పేపర్ మీద ఒక క్లాత్ బ్యాగ్ రెండు తీసి రెండింటిని తడిపి వాటి మధ్య ఏదైనా బల్ల మీద కానీ ఏదైనా నేల మీద కానీ పెట్టి ఒక 100 విత్తనాలు వేసి వాటిని తలిపిన దాని మీద ఏదైతే తడిపిన పేపర్ కానీ తడిపిన గుడ్డ మీద మరొక తడుపుడు గుడ్డ వేసి వీటిని మనం ఒక ఆ రోడ్లో చుట్టి ఆ చివర ఈ చివర మనం దారం కట్టి వీటిని ఏటవాలుగా పెట్టి ఎక్కడైనా ఇంట్లో పెట్టి మధ్య మధ్యలో ఒక 4 గంటలకు ఒకసారి మనం ఈ నీటిని చిలకరిస్తే గాన మనకి ఒక 100 వేసిన దాంట్లో ఒక 80 వరకు మనకి ఏవైతే వరిలు మొలకెత్తాయో దాన్ని ఆధారంగా చేసుకొని రైతు రైతు స్థాయిలోనే విత్తన పరీక్ష చేసుకోవడానికి చాలా సులువైన ఈ గుడ్డ పద్ధతి కానీ లేకపోతే ఈ పేపర్ టవల్ మెథడ్లో వరిలో మొలక శాతాన్ని రైతాంగం తనే స్వతహాగా తన పొలం స్థాయిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని రైతాంగం గుర్తించాల్సిన అవసరం. ఇకపోతే నారుమడి దాని యొక్క ఆవశ్యకత, దాని యొక్క బాగు చేసుకోవడంలో మనం చూసుకుంటే ఏదైతే తెచ్చుకున్న విత్తనాన్ని ఆంధ్ర నాణ్యమైన విత్తనాన్ని నారుమడులు వేసుకుంటే ఏదైతే ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో విజయనగరం కానీ పార్వతీపురం కానీ మనకి దంప నారుమళ్ళు కాకుండా ఏదైతే పొడి నారుమళ్ళు ఎక్కువ. ఈ పొడి నారుమల్లో రైతాంగం చాలా వరకు 3 నుంచి 4 దుక్కులు ఏదైతే ఈ రోటోవేటర్ సాయంతో కానీ లేకపోతే కల్టివేటర్ సాయంతో కానీ దుక్కులు చేసుకున్న పిదప మన వాళ్ళు ఏదైతే వీలుగా రేపొద్దున ఏదైనా బోర్ను వర్షం పడితే వర్షం బయటకు పోవడానికి, వర్షపు నీరు ఎక్కువగా నిలకుండా ఉండడానికి కాలువ ఏర్పాటు చేసుకుని ఎత్తు నారుమడులుగా మన వాళ్ళు వేసుకోవడం అవకాశం ఉంది. అదేవిధంగా గోదావరి జిల్లాలో అయితే దమ్ము పెట్టి వాళ్ళు దంపు నారుమడులు చేసుకుంటారు. అయితే ఈ 5 సెంట్ల నారుమడి మన ఎకరాకు కావాల్సిన 5 సెంట్ల నారుమడి ఒక సెంటు నారుమడికి ఒక 5 కిలోల చొప్పున విత్తుని మనం వేసుకొని 5 సెంట్ల నారుమడిని మనం తయారు చేసుకోవడం జరుగుతుందండి. ఈ 5 సెంట్ల నారుమడిని మనం తయారు చేసుకుంటే దానికి కూడా పోషకాలని మనం అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈ 5 సెంట్ల నారుమడికి సుమారుగా మనం ఒక 8 కిలోలు, ఒక 6 నుంచి 8 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని చివరి ఎత్తు చేసేటప్పుడే భూమిలో వేసేస్తే వేగంగా మనకి ఈ నారుమడిలో నారుకు సంబంధించిన వేరు డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 6 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోమని చెప్తున్నాం. ఏదైతే 20 రోజుల లేత నారును మనం ఏదైతే ప్రధాన పొలంలో నాటడానికి తీసుకుపోతాం కాబట్టి తీసుకుపోయే ముందు ఈ 10 రోజులప్పుడు కూడా పైపాటుగా ఈ 5 సెంట్ల నారుమడికి ఒక 2 కిలోలు యూరియా, అదేవిధంగా 2 కిలోల పొటాషియం వేసి మంచి ఆరోగ్యవంతమైన లేకపోతే దృఢమైన నారుని మనం తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా రైతాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం. అది ఈ మధ్యకాలంలో చాలామంది రైతాంగం ఏదైతే కొంచెం ఈ నారుమడిని శుభ్రంగా తయారు చేసుకోలేని పరిస్థితుల్లో అక్కడ కూడా కలుపు సమస్య, అక్కడ కూడా నారులో కూడా గాబు వస్తుందండి, నారులో కొన్ని కూరాకులు వస్తున్నాయి, అదేవిధంగా నారులో కొన్ని గడ్డి జాతులు వస్తున్నాయని మనకి పదే పదే రైతాంగం తెలపడం. అదేవిధంగా నారుమడులు ఈ కలుపు నివారణ సంబంధించి మొదటి 7 నుంచి 8 రోజుల్లో రైతాంగం ఈ ప్రిట్లాక్లోర్ అనేది ఏదైతే 50% ద్రావకం ప్రిట్లాక్లోర్ మార్కెట్లో ఉందండి, అది ఒక లీటర్కి ఒక 2 ml చొప్పున మనం వాడుకుంటే చాలా వరకు నారును మనం నారుమడిలో ఈ 2 కూరాకులు అదేవిధంగా గడ్డి జాతులు చేయొచ్చు. లేదు ఎదిగిన తర్వాత కూడా మనం ఒక 15 రోజులప్పుడు మనం ఏదైనా ఇంకా అప్పుడు కూడా నారు మనం తీయాలి, నారు కూడా గడ్డి వరిని పోలే ఉంటుందని రైతాంగం చెప్పడం జరుగుతుంది. అలాంటప్పుడు కూడా 15 రోజును కూడా మనం సెహలోపా బ్యూటాల్ అనేది మార్కెట్లో సెహలోపా బ్యూటాల్ అనేది 10% ద్రావకం ఉంది. దాన్ని ఈ నీళ్ళ మందును 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి చొప్పున దాన్ని వేసుకోవడం చేసుకోవచ్చు. లేని పక్షంలో బిస్పైరిబాక్ సోడియం అని కూడా మార్కెట్లో లభ్యంగా ఉందండి. దాన్ని కూడా రైతాంగం ఈ 10% ద్రావకాన్ని లీటర్ నీటికి 0.4 మిల్లీ లీటర్లు అంటే ఓ 10 లీటర్ల ట్యాంక్కి ఒక 4 ml చొప్పున వేసి మనం నారుమడిలో పిచికారు చేసుకుంటే వరిని ఆనించుకుని ఉండే ఆ గడ్డి కానీ, వరి లాంటి గడ్డి కానీ, లేకపోతే కూరాకులు కానీ అన్నీ పూర్తిగా నిర్మూలన జరిగి ఆరోగ్యవంతమైన నారుని 18 నుంచి 20, 25 రోజుల లోపునే ప్రధాన పొలంలోకి మనం తరలించడం, తద్వారా సక్రమంగా ప్రధాన పొలంలో దాన్ని నాటుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మెలకువల్ని ఇటు కలుపు విషయంలోనూ అదేవిధంగా నారుమడికి వేయాల్సిన రసాయన పోషకాలు ఏవైతే 6 కిలోల 5 సెంట్ల నారుమడికి 6 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పైపాటుగా 15-20 రోజులప్పుడు 2 కిలోల యూరియా, 2 కిలోల పొటాష్ చెప్పాం. వీటిని అన్నీ చేయడం అనేది చేస్తూ పాటు మనం ఎప్పుడూ చెప్తున్నాం, నారుమడులు చేసేటప్పుడు లేత నారుని ఎప్పుడైనా సేంద్రియ ఎరువులతోనే చేసుకుంటే మంచిది. 5 సెంట్ల నారుమడికి రైతాంగం తప్పకుండా ఒక 200 కిలోల నుంచి 250 కిలోల వరకు అవకాశం ఉంటే ఏ గెత్తమైనా, అది కోళ్ళ గెత్తం అవని, పెంట గెత్తం అవని, లేకపోతే పశువుల గెత్తం అవని, లేకపోతే ఈ జీవాల గెత్తం అయినా కానీ వేటినైనా ఒక 200 కిలోల వరకు వేసుకుంటే సస్యశ్యామలమైన ఆ నారుమడి, సంతృప్తి, ఆరోగ్యకరమైన నారుమడిని మనం తయారు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి తొలకరకు ముందస్తుగా నారుమడి యాజమాన్యం రైతాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
వరి సాగులో ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రధానంగా రైతాంగం ఎద పద్ధతిని సాగుకు ఎంచుకుంటూ ఉంటారు. ఎద పద్ధతిలో వరి వేసుకునే రైతులు శాస్త్రవేత్తలు సూచించిన మెలకువలు తప్పక పాటించాలి. ముఖ్యంగా విత్తన ఎంపిక, విత్తన మోతాదు, విత్తే పద్ధతులపై అవగాహన కలిగి ఉండాలి. మరి ఎద పద్ధతిలో వరి సాగు చేసే రైతాంగం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో శాస్త్రవేత్తల మాటల్లో తెలుసుకుందాం.
ఇప్పుడు ఈ కూలీల కొరత వల్ల ఏదైతే తక్కువ మనుషులు కూలీలతో జరిగిపోయే ఎద పద్ధతి వరి సాగు వచ్చేసింది. ఎప్పుడైతే రోటావేటర్లు వచ్చాయో, భూమిని మనం బాగా తయారు చేసామో, బెడ్డల్లోనే వరిని కలిపే కార్యక్రమం జరిగింది. దానికి విత్తన మోతాదుగా రైతాంగం ఎకరాకి 25 నుంచి 30 కిలోలను మనం విత్తనాన్ని వాడుతున్నారు. దాన్ని బెడ్డలో కలపడం ఒక కార్యక్రమం, అంటే దాన్ని నేరుగా విత్తే వరిలో ఎద పద్ధతిలో ఇత్తే పద్ధతి అంటాం. నేరుగా విత్తే వరి అనేది ఈ రోజుల్లో అవసరం, ఎందుకంటే కూలీలు లేరు కాబట్టి. ఏదైతే మనం ఈ నారుమడి ఇంతవరకు మనం మాట్లాడుకున్న నారుమడి కాకుండా నేరుగా విత్తే వరిని కూడా ఈ జిల్లాలో చాలా ప్రాముఖ్యంగా ముందుకు వెళ్తుంది. దీంట్లో ఎకరాకి 25 నుంచి 30 కిలోల విత్తనాన్ని బెడ్డల్లో కలపడం కానీ, లేకపోతే దమ్ము పొలంలో చల్లడం కానీ జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎదవరి సాగులో రైతాంగం ఎదలు చేసేటప్పుడు ఏదైతే భూమిని తయారు చేసినప్పుడు మనకు ఏదైతే 2 మీటర్లకి 4 మీటర్లకి కొంచెం కాలువలాగా ముందు వదిలేస్తే రానున్న రోజుల్లో అవి కాలిబాటలుగా తయారయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎద వ్యవసాయంలో ముఖ్యంగా పోషకాల విషయంలో రైతాంగం మొదటి నుంచే పోషకాలు అవసరం కాబట్టి అక్కడే నారుగా పుట్టి అక్కడే పెరిగి అక్కడే ప్రధాన కాండం తొడుక్కొని అక్కడే అది మనకి పిలకలు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే ఈ సూచించిన సిఫారసు చేసిన ఎరువులను కంపల్సరిగా ఎద వ్యవసాయంలో వాడాల్సిన అవసరం ఉంది. ఎకరాకి మనం సుమారుగా ఎద వ్యవసాయంలో యూరియా విషయంలో నత్రజని అందించే యూరియాని మనం 70 కిలోల వరకు సరాసరి చెప్తున్నాం. దాన్ని 3 భాగాలుగా వేయమని చెప్తున్నాం. చివరి దుక్కులో ఒక 23 కిలోలు, ఏదైతే దుబ్బు చేస్తున్నప్పుడు దుబ్బు కొడుతున్నప్పుడు ఒక 23 కిలోలు, అంకురం వచ్చేటప్పుడు 23 కిలోలుగా 3 భాగాలుగా విభజించుకొని 70 కిలోల వరకు నత్రజని అందించే ఎరువు యూరియా రూపంలో అందించమని చెప్తున్నాం. అదేవిధంగా చివరి దుక్కులో ఎద కలిపేటప్పుడు ఏదైతే మొదటి రోజుల్లో ఎద వ్యవసాయంలో మొదట్లో పుట్టిన వేరు కానీ మొదట్లో నిలదొక్కుకోవడానికి కానీ అవకాశం వేరు ఆరోగ్యం అవన్నీ ఇచ్చేది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో మనం అప్లై చేస్తున్న ఫాస్ఫేట్. కాబట్టి భాస్వరం ఎరువుని రైతాంగం ఖచ్చితంగా చివరి దుక్కులో ఎకరాకి 3 బస్తాలు అంటే 150 కిలోల వరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని వేయమని సిఫార్సు చేయబడి ఉంది ఉత్తర కోస్తా జిల్లాలకి. అదేవిధంగా పొటాష్ విషయంకి మనం వస్తే చివరి దుక్కులో ఒక 13 కిలోలు పొటాషు, అంకురం వచ్చేటప్పుడు అందరం రైతాంగం కాదు చాలా వరకు ఆ కార్యక్రమం చేస్తున్నారు. రెండో దఫా వేయడం కార్యక్రమం చేస్తున్నారు పొటాషిని. అలాగే చివరి దుక్కులో కూడా ఎకరాకి సరాసరిని ఎద వ్యవసాయంలో 13 కిలోల వరకు ఈ పొటాషిని అందించే ఎరువులు కూడా అందించాల్సిన అవసరం ఉంది. దాన్ని గుర్తెరిగి ఈ నత్రజని ఎరువుల్ని, భాస్వరం ఎరువుల్ని, పొటాష్ ఎరువుల్ని మనం ఎద వ్యవసాయంలో మేనేజ్ చేసుకుంటే ఎద మనకి పెరిగి మనకు ఆరోగ్యవంతంగా ఎదర ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తేమను అనుకూలించి లేదు ఇప్పుడు వ్యవసాయం చేస్తే మాత్రం ఒక బొట్టనవేలు సిద్ధాంతం, గట్టి సిద్ధాంతాన్ని రైతాంగం పాలవలసిన అవసరం ఉంది. ఎద వ్యవసాయం మనం భూమిలో కలిపినా కానీ లేకపోతే ఎద వ్యవసాయం చేసుకుంటాం అనుకుంటే కానీ వర్షపు దినాలు ఒక వారం రోజుల పరిధిలో ఒక 2 దుక్కులు 3 దుక్కులు అని రైతు భాషలో మాట్లాడతారు. అదే మనం చెప్పే 70 నుంచి 100 mm వరకు వర్షపాతం పడితేనే రైతాంగం ఎదకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఈ ప్రధాన పొలంలో మనం ఎద వ్యవసాయం వచ్చిన తర్వాత తేమ వచ్చేసింది, ఆ రోజు వర్షం పడింది, ఇంక మొలక వస్తుంది, మొలక కంటే ముందు మనకు కలుపు వచ్చేస్తుంది అనే సమస్య రైతాంగంకి ఆ ఆలోచన రైతాంగం ఉంటుంది. కాబట్టి ఎదలో ప్రధాన సమస్య కలుపు కాబట్టి రైతు రసాయనాల మీద ఆధారంగా చేసుకుని డోసేజ్ని ఆనందంగా చేసుకుని ఎద వ్యవసాయంలో వరి వ్యవసాయం చేస్తున్నాడు. మార్కెట్లో కూడా మంచి కలుపు మందులు ఎద వ్యవసాయంలో ఉన్నాయి. కాబట్టి ఏదైతే రైతు విత్తిన మొదటి 2 నుంచి 3 రోజుల్లోనే ఏదైతే మన మార్కెట్లో దొరికే ఈ బుటాక్లోర్ కానీ ఒక 500 ml butachlor కానీ లేకపోతే మనకి ఈ ప్రిటిలాక్లోర్ మార్కెట్లో సుఫిట్ రిఫిట్ అని దొరుకుతుంది 500 ml, butachlor అయితే 1.5 లీటర్ని మనం భూమిలో 200 లీటర్లకి వెనకడుగు వేసుకొని దాన్ని భూమి మీద చల్లేయడం, లేదా పెండి మితాలైనా కానీ 1 లీటర్ పెండి మితాలైనా కానీ భూమిలో వెనకడుగు వేసుకొని పిచికారి చేయడం వల్ల ప్రీ ఎమర్జెన్స్ కలుపు మొలవకు ముందే కలుపును మనం రక్షితంగా వాటిని సమూలంగా సమగ్రంగా కంప్లీట్ చేసిన వాళ్ళు అవుతాం. లేదు ఒక 25 రోజులకి ఆ టైంలో గొప్పి పెట్టే కార్యక్రమం ఉత్తర కోస్తాలో ఉంది, లేని పరిస్థితుల్లో కూడా 25 రోజుల్లో కూడా కలుపుని మనం శుభ్రంగా గుర్తు చేయడానికి మన మార్కెట్లో ఈ సెహలోపా బిటాలిన్ ఉంది 10% ద్రావకం. ఈ సెహలోపా బిటాలిన్ 10% ద్రావకం అయితే గాన 2 మిల్లీలీటర్ లీటర్ నీటి చొప్పున, లేదు బిస్పైరిబాక్ సోడియం అని మార్కెట్లో చెప్తాం, ఇది కూడా 10 లీటర్ల నీటికి 4 ml చొప్పున 25 రోజులప్పుడు 20 రోజులప్పుడు పిచికారి చేస్తే ఎద వ్యవసాయంలో కూడా ఖచ్చితంగా గాబుని మనం మొదటి 2-3 రోజుల్లో చేసాం, ప్రీ ఎమర్జెన్సీ అంటాం, పుట్టక ముందు చేసాం. 25 రోజులప్పుడు మనం గాబు దుక్కు మనం ఏదైనా గొప్ప పెడితే గొప్పి, గొప్ప లేని పక్షంలో ఈ ఏవైతే పోస్ట్ ఎమర్జెన్సీ బిస్పైరిబాక్ సోడియం కానీ లేకపోతే ఈ సెహలోపియాపిటాల్ కానీ వాడి ఖచ్చితంగా ఈ కలుపును నిర్మించుకునే అవకాశం ఉంది. కాబట్టే ఈ రోజుల్లో రైతాంగం ఎద వ్యవసాయం వైపు వెళ్తున్నారు. చాలా ఎక్కువగా వేల వేల ఎకరాలు ప్రతి సంవత్సరం ఎద వ్యవసాయంలో ముందుకు వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా తక్కువ మదుపుతో అదేవిధంగా తక్కువ కూలీ ఖర్చులో ఎద వ్యవసాయం కూడా ఈ ప్రాంతాల్లో రేపు జూలై నెలలో పుంజుకోవాల్సిన అవసరం చాలా ఉంది.